ప్రియ విశ్వాసులారా, మీ అందరికీ శుభోదయం. దేవుని పరిశుద్ధ నామమున ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాగణుడా, గొప్ప దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రికలోని ధారావాహిక అనుదిన ధ్యానాల్లో 10వ అధ్యాయంలో మరొక ప్రాముఖ్యమైన అంశం, శోధనలను తప్పించుకొనుటకు దేవుడు మార్గం చూపును. God shows the way out from temptations అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. 10వ అధ్యాయంలోని ఇశ్రాయేలీల జీవితాన్ని గమనిస్తూ నిన్నటి దినాన్ని వరకు మనం ధ్యానించుకున్నాం. అందులో నుంచే ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట, మనుషులకు కలుగు శోధనలు తప్ప మీకు మరి ఏదీ కలగలేదు. అంత మాత్రమే కాకుండా మీరు తప్పించుకొనుటకు కూడా దేవుడు మార్గం చూపువాడు. తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్త పడవలనని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియమైన వారలారా, మనము శోధనలను తప్పించుకొనడానికి కూడా దేవుడు సహాయము, మార్గం చూపేటువంటి దేవుడు. ఆయన విడిచిపెట్టువాడు కాదంట. ఒక సమస్యనిచ్చి దాని నుంచి మనకు విడుదలనిచ్చేటువంటి దేవుడు, దాని నుంచి పరిష్కారం చూపేటువంటి దేవుడు. శోధనలు కలగగా దాని నుంచి తప్పించుకునే మార్గం కూడా చూపేటువంటి ప్రభు అనే విషయాన్ని మనము ఈ ఉదయకాలం జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. ఈ ధ్యానంలో ఇంకా కొనసాగ ముందు ఒక చిన్న కథను మీతో పంచుకుంటాను. రెండు కప్పలు ఒక రాత్రిపూట ఆడుతూ ఆడుతూ ఇంట్లోకి వెళ్ళాయి. అవి గెంతి రెండు కూడా మజ్జిగ ఉన్నటువంటి కుండల్లో పడ్డాయి. ఆ కుండ చాలా ఎత్తుగా ఉండడం వల్ల ఆ కింద మజ్జిగలో పడ్డటువంటి కప్పలు రెండు బయటికి దూకలేకపోతా ఉన్నాయి. చాలా ఎత్తుగా ఉన్నాయి, ఎక్కువగా గెంతి బయటికి రాలేకపోతా ఉన్నాయి. కనుక ఒక కప్ప అనుకుంది, నేను ఇందులోనే కూర్చుంటా, తెల్లారి ఇంటి వారు ఎవరన్నా చూసి నన్ను తీసి బయటపడేస్తారులే అని అది నిస్సహాయతతో ఇంకా ఏ ప్రయత్నం చేయకుండా గమ్మున ఉంది. ఇంకొక కప్ప మాత్రం రాత్రంతా ప్రయత్నిస్తూనే ఉంది, ప్రయత్నిస్తూనే ఉంది. మజ్జిగలో గెంతుతూ ఉంది, మజ్జిగలో దునుకుతూ ఉంది, ఎగురుతూ ఉంది. ఈ రీతిగా రాత్రంతా అది ప్రయాసపడుతుండగా మజ్జిగ కదిలి కదిలి అందులో వెన్నె వచ్చింది. ఆ వెన్నె మీద తేలుతూ కప్ప దునికి బయటకు వచ్చేసింది. ఇంకో కప్పని ఉదయకాలం యజమానులు చూసి దాన్ని బయటపడేసి కొట్టి చంపినారు. చూడండి, రెండు కప్పలు కుండలో పడ్డాయి. ఒకటి బయటపడడానికి ప్రయత్నం చేసింది, ఇంకొకటి బయటపడడానికి సరిపోయేంతటువంటి ప్రయత్నము చేయలేదు.
మనకు కలిగేటువంటి శోధనలు కొన్నిసార్లు చాలా కష్టతరంగా ఉండొచ్చు, చాలా ఇబ్బందికరంగా ఉండొచ్చు. కానీ క్రైస్తవ విశ్వాస జీవితం కూడా అటువంటి వాటిని ఎదుర్కొనడానికి ఇరుకు మార్గంలో నడిపించే ప్రభు, ఇరుకులో విశాలతను చూపేటువంటి దేవుడు, శ్రమల్లో నెమ్మదినిచ్చేటువంటి దేవుడు, బలహీన సమయంలో కష్ట సమయంలో ధైర్యమును ఓదార్పునిచ్చేటువంటి దేవుడు. ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన తప్పక ఆ మార్గం చూపుతాడు. మనం వెళ్తున్నటువంటి శ్రమలతో శోధనలతో కూడినటువంటి ప్రతి మార్గం నుంచి విడుదలనిచ్చేటువంటి దేవుడు. కనుక ఎన్నడూ విడిచిపెట్టనటువంటి దేవుడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. శోధనలో మనం పడిపోకుండునట్లు ఆయన అనేక మార్గాలు చూపుతున్నటువంటి వాడు. అందులో ఒక విషయం మనందరికీ తెలిసింది. శిష్యులు గెత్సెమనే తోటలో నిద్రిస్తున్నప్పుడు ప్రభు వారి దగ్గరకు వచ్చాను, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థించుడి. Be watchful and pray. మీరు మెలకువగా ఉండి ప్రార్థించండి. మీరు మెలకువగా ఉండి అంటే, మెలకువ అనేటువంటి మాటకి ఇంగ్లీష్లో watch, be watchful, be awake అంటే గమనించుకోండి మీ జీవితంలో ఏం జరుగుతూ ఉంది, మీ విశ్వాస యాత్రలో ఏం జరుగుతూ ఉంది, నిత్యము గమనించాలి. రెండు, ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు దేవుడి సహాయాన్ని పొందుకోగలుగుతా ఉన్నాం. రెండవది, కీర్తనకారుడు దేవుని వాక్యంలో దావీదు గారు తెలియజేసినట్లుగా, యవనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు? నీ వాక్యమును సరిచూచుట చేతనే కదా. ప్రార్థన, దేవుని వాక్యం నిత్యం హృదయంలో ఉండాలి. యోసేపు జీవితంలో ఎప్పుడు ప్రభు మాటలు ఉన్నాయి కనుక దేవునికి వ్యతిరేకంగా నేను దుష్కార్యం చేయలేను అంటారు. దావీదు రాజుకి సౌల్ని చంపే అవకాశం వచ్చినప్పుడు, లేదు లేదు, దేవుని అభిషేకించినటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా నేను చేయలేను. దేవునికి భయపడేటువంటి జీవితం, ప్రార్థించే జీవితం, వాక్యం నిత్యం హృదయంలో జీవితంలో నింపుకునేటువంటిది, దేవునికి భయపడేటువంటి మనస్తత్వం, ఈ మూడు శోధనలను జయించడానికి, శోధనలలో నుంచి బయటికి రావడానికి మార్గం చూపుతూ ఉన్నాయి. కనుక దేవుని వాక్యం ఈ ఉదయకాలం తెలియజేస్తుంది, శోధనల నుంచి తప్పించువాడు, మార్గం చూపేటువంటి దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. ఆయనకి నిత్యం భయపడుతూ గడగడ వణుకుతూ సంతోషించుడి, ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండడు అనేటువంటి ఆయన మాటల్ని జ్ఞాపకం చేసుకుని ఉంటున్నాం. కనుక ప్రార్థన పూర్వకంగా ముందుకు కొనసాగుతూ దేవుని మేలు దీవెనలను పొందుకుంటూ ఆశీర్వాదముల చేత నింపబడి కృప దేవుడు కలగజేయును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించండి. వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. వారి జీవితంలోని సంఘర్షణలు సమస్యల్లో మీరు తోడుగా ఉండమని, మీరు బలపరచమని, అనుదినం మీ ప్రేమతో ముందుకు నడపమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, amen. Good morning. God bless you all. Have a good day. ఈ దినమంతా దేవుని కృపా సన్నిధి మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.